హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ తమ్నైల్ చూశారు కదా, ఏంటంటే series lamp ఎలా తయారు చేయాలన్నది. చాలామంది ఏం చేస్తారంటే బాక్సుల టైప్లో తయారు చేసి, అంటే షాప్ దగ్గర షాప్ దగ్గర యూజ్ చేసుకునే పర్పస్ అయితే ఓకే బాక్స్లో తయారు చేసుకోవచ్చు. మనం ఏంటంటే డోర్ స్టెప్కి వెళ్తారు కదా కొంతమంది, డోర్ స్టెప్కి వెళ్ళినప్పుడు మనం series lamp box బాక్స్తో పాటు పట్టుకెళ్ళాం కదా, ఎందుకంటే క్యారీ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి series lamp ఎలా తయారు చే తయారు చేసుకోవాలా అన్నదే ఈరోజు మన వీడియో. ఇది బాగా యూజ్ ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఐటీఐ స్టూడెంట్స్కి, వీళ్ళందరికీ కూడా series lamp మనం ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది ఈ వీడియోలో చూసి నేర్చుకోవచ్చు. వీళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఓకే, ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఎప్పుడు చెప్పేదే, మీకోసం ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం, మీ తరపున మేము అడిగేది ఏం లేదు, ఒక చిన్న లైక్ అడుగుతున్నాం. అలాగే కొత్త వ్యూవర్స్ అయితే మా ఛానల్ కంటెంట్ నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాం. ఓకేనా? సరే అయితే మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన series lamp తయారు చేసుకోవడానికి మనకు ముందుగా కావాల్సి ఏంటండి అన్నది చూసేద్దాం. ఫస్ట్ మనకు పెండింగ్ హోల్డర్ కావాలి, ప్లస్ రెండు మేల్ టూ పిన్ టాప్స్, ఒక ఫిమేల్ మే టూ పిన్ టాప్ కావాలి. అలాగే వన్ స్క్వేర్ వైర్స్ మనకి ఇలా వన్ స్క్వేర్ వైర్స్ కావాలి. ప్లస్ చెకింగ్కి మనకి ఎక్స్టెన్షన్ వైర్ కావాలి కదా పెద్దగానే, దానికోసం ఇది. మన టెస్టింగ్ ల్యాంప్కి కంపల్సరీగా మనకు ఒక బల్బ్ అయితే కావాలి. ఆ బల్బ్ అయితే ఇది. మనం ఏంటంటే హండ్రెడ్ what bulb అయితే వాడతాం, ఇంకా తక్కువ వాట్ అయితే మనకి చూడడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి హండ్రెడ్ what bulb అయితే కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనం ఇదే వాడతాం అన్నమాట. ఓకే, సరే మరి ఇప్పుడు ఎలా తయారు చేయాలి ఏంటి అన్నది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఏమాత్రం స్కిప్ చేసినా మీకైతే మీరైతే కన్ఫ్యూజ్ అవుతారు. సో వీడియో మాత్రం స్టార్టింగ్ నుండి కంపల్సరీగా చూడండి. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే చెప్పాను కదా ఆల్రెడీ, మనకి ఇప్పుడు ఒక మెయిల్ టూ పిన్ టాప్ని పక్కన పెట్టుకుంటాం అన్నమాట. ప్లస్ ఇప్పుడు ఈ మూడాటికి మనం కనెక్షన్ ఇచ్చుకుంటాం. ఓపెన్ చేస్తాం ఇట్లా. ఫస్ట్ అయితే మనం ఏం చేస్తామంటే మనం మూడు వైర్లు తీసుకోవాలి. ఇలా వన్ స్క్వేర్ వైర్లు మూడు ఈక్వల్ లెంత్లో ఉన్నాయి తీసుకోండి. ఇలాగా ఈక్వల్ లెంత్లో ఉన్నాయి తీసుకుంటే మనకి మూడు వైపులు ట్రయాంగిల్ షేప్లో నీట్గా వస్తుంది అన్నమాట. ఓకే, ఫస్ట్ మనకి ఏంటంటే పెండింగ్ హోల్డర్ ఉంది కదా, ఈ పెండింగ్ హోల్డర్కి రెండు వైపులు వైర్లు ఇచ్చేసుకుందాం మనం. ఓకే, ఇచ్చేసుకొని ఇది మనం బిగించేసుకుందాం ఫస్ట్. ఓకే, ఇక్కడతో మనకి ఈ పెండింగ్ హోల్డర్కి మనం వైర్లు అయితే కనెక్షన్ ఇచ్చేసాం. ఇప్పుడు మనం ఏంటంటే దీనికి కనెక్షన్ ఇచ్చుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఫిమేల్ టాప్ అన్నమాట. మేల్ టాప్ పక్కన పెట్టండి, ఫిమేల్కి ఇచ్చుకుంటాం. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఇంకో కొత్త వైర్ తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ రెండు వైర్స్ యూజ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకో కొత్త వైర్ దీన్ని ఫిమేల్ సాకెట్లో ఇంకోటి ఉంది కదా, దానికి ఇచ్చుకుందాం. ఇప్పుడు మనం ఫిమేల్ సాకెట్ బిగించేసుకుందాం అన్నమాట. ఇలా ఫిమేల్ సాకెట్ అయితే బిగించేసుకున్నాం. ఇప్పుడు మనకి ఏమొచ్చాయి చూడండి, ఇదిగోండి పెండింగ్ హోల్డర్ నుండి దీనికి పెండింగ్ హోల్డర్ అవుట్పుట్ ఒకటి ఉంది మనకి, ప్లస్ మళ్ళీ ఈ ఫిమేల్ సాకెట్ది టూ పిన్ టాప్ది ఒకటి ఉందన్నమాట. ఇప్పుడు ఈ రెండు మనం మేల్ దానికి ఇచ్చుకుంటాం అన్నమాట. ఓకే, ఇదిగో దీంట్లో ఉన్న ఒక వైరు మేల్ దానికి ఇచ్చుకుంటున్నాం. దీని నుండి మళ్ళీ ఫిమేల్ సాకెట్ నుండి వచ్చింది ఒకటి మేల్కి ఇచ్చుకుంటున్నాం అన్నమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ బిగించేసుకుందాం ఇది. అంతే, మన series test lamp ready. చూసారా, ఇది మనం ఎక్కడ కావాలితే అక్కడికి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇంకా అయిపోలేదు. ప్రస్తుతానికి మనం series lamp తయారు చేసుకున్నాం అంతే. చూడండి, ఇది మెయిల్, ఇది ఇన్పుట్, ఇది బల్బు, ఇది మనం చెకింగ్ చేసుకోవడానికి అన్నమాట. ఇందాక మనం మేల్ ఫ్యా మేల్ సాకెట్ ఇంకోటి చెప్పాను కదా, అది ఇది మాట. ఇప్పుడు దీనికి రెండు వైర్లు మనం అటాచ్ చేసుకుంటాం అన్నమాట, మళ్ళీ వన్ స్క్వేర్ చెకింగ్కి. ఓకే, మన ఎక్స్టెన్షన్కి అదే చెకింగ్కి సిరీస్ వైర్ అని పెద్ద వైర్ పెద్ద కేబుల్ ఒకటి తీసుకున్నాం కదా, అది దీనికి మాట. ఓకే, ఇప్పుడు ఇది మనం దీనికి ఇచ్చేస్తున్నాం టూ పిన్ టాప్కి.
ఇది డాక్టర్స్కి స్టెథోస్కోప్ ఎలాగో మన ఎలక్ట్రికల్ షాపుల్లోని series lamp అలాగే, అదే ఈ వైర్ అలాగే. ఎందుకంటే ఇది కంపల్సరీగా వైర్ మన మెడలోనే ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఏది చెక్ చేయాలన్నా ఏదైనా దీ దీంతోనే చెక్ చేస్తాం కదా మనం. ఓకే, మనం ఇప్పుడైతే series lamp అయితే తయారు చేసేసుకున్నాం. ఇప్పుడు బల్బ్ కూడా కనెక్ట్ చేసేద్దాం అన్నమాట. ఓకే, ఇదిగోండి బల్బ్ కూడా కనెక్ట్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మనం ఇది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటన్నది ఇప్పుడు మీకు సప్లై పెట్టి చెప్ మనం ఎలా పవర్ సప్లై బాక్స్ ఒకటి తీసుకున్నాం అన్నమాట. ఓకే, బాక్స్లోంచి బాక్స్లో మనం ఈ టూ పిన్ టాప్ పెట్టాం. ఓకే, మనం తయారు చేసుకున్నాం కదా series lamp, దాన్ని మాట ఇది. ఓకే, ఇప్పుడు మనం ఈ రెండు వైర్లు పట్టుకొని ఈ మెయిల్లో ఈ ఫిమేల్ ఈ మెయిల్లో తోస్తాం అన్నమాట. ఓకే, చూసి ఇదిగోండి చూసా మన series lamp ready. దీని ద్వారా మనం ఏదైనా కోర్ వైండింగ్ చెక్ చేసుకున్నా అన్నా ఏదైనా దీంతో చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకే, చూసారు కదా ఈ series lamp తయారు చేసుకునే విధానం. ఇది ఎక్కడికైనా మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఈ బల్బ్ పక్కన పెట్టేసుకొని మనం ఈ వైర్ ఎలా కావాలో అలా క్యారీ చేసుకోవచ్చు అన్నమాట. మా బ్యాగ్స్లో కూడా మనకి ఈజీగా ఇన్సర్ట్ అయిపోతుంది. మనం ఏ అంటే బాక్స్ టైప్ ఒకలా చేయాలి, ఇది ఈజీ సింపుల్ టు క్యారీ అన్నమాట. సో ఇలా తయారు చేసామన్నమాట మనం. ఓకేనా, వీడియో నచ్చిందంటే లైక్ అయితే చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా దాని మీద కూడా ఒక వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి ఉంటాను. జై హింద్.